ఈసారి మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
అభివృద్ధి ఎవరు చేస్తే వాళ్ళకి.
అయితే అభివృద్ధి ఎవరు చేస్తారు అని కోరుకుంటున్నారు?
సిబిఎన్.
సిబిఎన్. ఎందుకో తెలుసుకోవచ్చా?
తెలుసుకోవచ్చు.
చెప్పండి.
ఎవరైనా సరే ఈరోజు మనం ఒక ఫ్యామిలీ మెంబర్ చెప్తున్నాను, ఈరోజు నేను కరెక్ట్గా ఉంటేనే నా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఆ విధంగా ఈ రోజు గురించి కాకుండా నెక్స్ట్ జనరేషన్ గురించి ఆలోచించేవాడు సిబిఎన్.
ఓకే.
అందుకే my vote for CBN.
Okay. So వస్తున్నప్పుడు మీ వాళ్ళు అడిగారు రోడ్డు చూసారా అని. సో దాని గురించి ఏమంటారు?
మీరు చూసారు కాబట్టి దాని గురించి మీరు ఏ విధంగా వెళ్ళాలంటే ఆ విధంగా రాయండి.
ఓకే. సో అంటే ఏంటంటారు, అభివృద్ధి అనేది లేదు అంటారా?
అభివృద్ధి అంటే ఏంటంటారు? మీలో మీ గురించి చెప్పండి, మీ వర్షంలో చెప్పండి అభివృద్ధి అంటే ఏంటనేది.
మీరు నన్ను కాదు, మీరు చెప్పాలి, ఇది నా విలేజ్ కాదు కదా.
నేను చెప్పాలా? అభివృద్ధి అంటే రోడ్లు ఒకటి, ప్లస్ జనరేషన్కి ఉద్యోగాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ యువతకి ఉద్యోగాలు కావాలి, ఉపాధి, ఉద్యోగ ఉపాధి కావాలి. ఉద్యోగ ఉపాధి ఎప్పుడైతే బెటర్ లక్గా ఉందో వాళ్ళ కుటుంబాలు అంతా సంతోషంగా ఉంటాయి.
అయితే ఉద్యోగ అభివృద్ధి లేదు అంటారు.
That's all, 100%.
కొంచెం కూడా.
కొంచెం అంటే మీకు తెలుసు కదా ఎన్ని వేల పోస్టులు తీశారో, ఎన్ని లక్షల పోస్టులు తీశారో అనేదని.
సో వ్యవసాయం ఎలా ఉంది?
వ్యవసాయం అంటే వ్యవసాయం మీద ఎప్పుడు ఎలాగుంది, ఇప్పుడు అలానే ఉంది.
ఓకే.
రైతులకి ఎప్పుడు కూడా
రైతు బంధు అనేది అందట్లేదా?
అందుతుంది.
ఓకే.
ఓకే ఓకే.
సో మరి ఆడవారి విషయం చూసుకుంటే వాళ్ళకి ఇచ్చిన పథకాలు అన్నీ నెరవేరుతున్నాయి కదా.
అంటే పథకాలన్నీ నెరవేరుతున్నాయి, దాని గురించి పక్కన పెట్టండి. పథకాలు అన్నది 18,100 ఇస్తారు సంవత్సరానికి, అది పక్కన పెట్టండి. ప్రతి ఒక్క ఇంట్లోని ప్రతి ఒక్కరు కష్టపడ్డారు అనుకో, నెలకి ఎంత సంపాదిస్తారు? నెలకు ఒక పర్సన్ 10,000 సంపాదించారు, నలుగురు ఉన్నారు అనుకో 40,000 వస్తుంది. కానీ ఇది ఓన్లీ 18,100 సంవత్సరానికి వస్తుంది కదా, దాన్ని ఆలోచించాలి కదా.
ఓకే. సో అది కరెక్ట్ కాదు అంటారు.
అంటే 18,500 కూడా కరెక్ట్ కాదు నేను చెప్పట్లేదు, కాకపోతే వాళ్ళు ఇస్తున్నారు, వాళ్ళ స్కీమ్స్ అప్పుడు ఏం పెట్టుకుని వాళ్ళు పెట్టుకున్నారు, దానికి మనం వ్యతిరేకం అని చెప్పట్లేదు.
ఓకే. ఓకే.
కాకపోతే దాంతోపాటు ఇండస్ట్రీస్ డెవలప్మెంట్, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, రోడ్లు అన్నీ కావాలి కదా.
ఓకే. మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను ఓన్లీ 10th class చదువుకున్నాను.
10th చదివారు. ఓకే. సో సార్ మీకు ఎంపీకి ఎవరు వస్తున్నారో తెలుసా?
CMRamesh
okay. So మరి ఆయన
2 times in parliamentary member,
okay. So అంత తెలుసు అనమాట ఇన్ఫర్మేషన్.
అంతా A to Z తెలుసు.
ఆయన మీకు ఎలా అభివృద్ధి తెస్తారని నమ్ముతున్నారు?
బీజేపీ కూటమిలో ఉన్నది కాబట్టి, సెంట్రల్లోని బీజేపీ వస్తుందని ఉన్నది కాబట్టి CMRamesh ఎంపీగా గెలిస్తే అభివృద్ధి చెందుతుందని మా యొక్క నమ్మకం.
సో ఈసారి మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు? అవును, డిగ్రీ అన్నారు, ఓటు వచ్చిందా?
ఒకటి వచ్చింది.
ఓకే. ఫస్ట్ ఓటా?
లేదు లేదు, ఇంత ముందు వేసాం.
వేసారు. ఓకే. సో ఎవరికి వేయాలనుకుంటున్నారు ఓటు?
మేము జనసేనకి వేయాలనుకుంటున్నాం.
జనసేన. ఎందుకు తెలుసుకోవచ్చా?
అంటే ఏ పదవి లేకుంటే మంచి పనులు చేస్తున్నారు కదా, అందు గురించి వేయాలనుకుంటున్నాం.
ఓకే. మంచి పనులు అంటే ఎలా?
అంటే పేద ప్రజలకి మామూలుగా డబ్బులు ఇవ్వడం పేద రైతులకి వాటిని ఆ విధంగా.
సో ఆ విధంగా
ఏ పదవి లేకుంటే ఎంత మంచి చేస్తుందంటే ఏదైనా పదవి వచ్చి అధికారంలోకి వచ్చినా మంచి చేస్తాడు అనుకుంటున్నాను.
ఓకే, మరి అంటే ముందున్న ప్రభుత్వం ఏం మంచి చేయలేదా మీకు?
ఏమంటే నిరుద్యోగి జాబులు ఏం తీయలేదు, వేస్ట్గా పథకాలు పెట్టి వేస్ట్గా డబ్బు ఖర్చు చేస్తున్నారు.
పథకాలు అంటే వేస్ట్గా ఏ రకమైన వేస్ట్?
అంటే 45 సంవత్సరాల వాహన మిత్ర ఇవన్నీ అన్నమాట వేస్ట్గా రాష్ట్రానికి.
అమ్మఒడి ఇవన్నీ మంచివే కదా?
కొన్ని కొన్ని పథకాలు మంచిగా ఉన్నాయి, కొన్ని వేస్ట్ అనమాట. అదే
సో అందుకని వేస్ట్ అంటున్నారా? ఓకే, ఇంకా ఏ రకమైన మీ ఊరికి ఏమైనా సమస్యలు లాంటివి అంటే ఇబ్బందులు, వీటి వల్ల మాకేం అభివృద్ధి లేదు అనేట్లాగా ఏమైనా ఉన్నాయా?
రోడ్లు అటు ఏం లేవు మేడం, రోడ్లు అటు వేయలేదు, మా రోడ్డు ఏం బాగోలేదు.
బాబాయ్ గారు, ఈసారి మీ ఓటు ఎవరికి?
మా ఓటంటే అలా కదమ్మ. ఇప్పుడు ప్రభుత్వం పనితీరు ఎలా ఉందంటే మాది చోడవరం మండలం, కన్నంపాలెం, అనకాపల్లి జిల్లా. మేము ఒక రైతు కుటుంబంలో పుట్టిన వాళ్ళమే. మాకు ఏ ప్రభుత్వాలు వచ్చి ఏ బాగోలేదు. రోడ్లు రైతు బంధు ఇస్తే అంత మా రేట్లు పెంచి సుఖం ఉంది.
రైతు బంధు అందుతుందంటగా?
ధర కేంద్రం ధరలు సరే, పెట్టుబడి పెట్టినప్పుడు ధరలు లేనప్పుడు రైతు బంధు ఇస్తే వాడు ఇచ్చి 2000 ఏమాత్రం ఓ పిండి కట్ట రాదు. అవునా? పిండి కట్ట రాదు కదా. వాడు ఇచ్చి రైతు బంధు ఏంటి సరిపోద్ది?
ఓకే,
టన్ను ఇప్పుడు కాంగ్రెస్ టైంలో 2500 ఉంది, ఇప్పుడు అదే 2500 ఉంది. మరి ధరలేనిది ఎందుకు? వాడు ఎంత బాగుంది తోడుకు కావాలా?
ఓకే,
కూలి పని చేస్తే ఏముంది? కూలి ఏం అప్పుడు 70 రూపాయలు అంతే, ఇప్పుడు ఎంత మనిషి వస్తే మగ ఆడదొచ్చి రోజాలు 350 రూపాయలు, మగవాడు అయితే 600. ఎక్కడ సరిపోతుంది? ఆ టాటర్తో తోలుకెళ్తే ఆ చెరుకులకి అసలు అది సరే పోలేదు. పెట్టుబడి అంటే పెట్టుబడికి రైతుడికి అయితే ఏ ప్రభుత్వం చూడలేదు. అది ఏ ప్రభుత్వం అయినా వేస్టే.
రైతుకైతే ఏ ప్రభుత్వం చూడలేదు. ఓకే, ఇంకా మరి యూత్ కావచ్చు, వీళ్ళందరికీ అన్ని సదుపాయాలు బాగానే ఉన్నాయి కదా?
ఏంటి ఉన్నాయా? ఉద్యోగాలు ఉన్నాయా యూత్కి? లేదా కంపెనీలు ఉన్నాయా? ఏంటి ఇది? ఎవరు ఎక్కడ డెవలప్మెంట్ ఏది? ఒక ఉద్యోగం లేదు, ఒక కంపెనీ లేదు, ఏ గుడ్డు లేదు, ఏది లేదు.
ఓకే
అసలు రాష్ట్రం విడిపోయి రాజధాని ఇప్పుడు మా ఎవరు ఏ రాజధాని చెప్పుకోలేకపోతాను. బాబు మహానుభావు జగన్ రెడ్డి గారు వచ్చి 3 రాజధానులు అంట. 3 రాజధానులు ఎక్కడ 3 రాజధానులు ఎక్కడ బిల్డింగ్ కట్టలేదు. 3 రాజధానులు 3 రాజధానులు 3 రాజధానులు అనుకుంటే కాలం గడిపినాడు.
ఓకే
ఆ చంద్రబాబు నాయుడు వచ్చిందంటే భూమి అక్కడ సేకరించాడు, కొన్ని ఆతకాల బిల్డింగ్ వచ్చి ఇంకా అక్కడితో అది అయిపోయింది.
ఓకే.
ఏంటంటే డెవలప్మెంట్ ఏమీ లేదు. ఇక్కడ రోడ్లు చూస్తే కొత్త ప్రభుత్వాన్ని కోరుకుంటాం.
అయితే మీరు కొత్త ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారా?
మరి పాత ప్రభుత్వం చేసింది కాబట్టి రోడ్లు లేవు, నడలు పోతున్నాయి, మొత్తం ఎన్నిపూసలు అరిగిపోతున్నాయి, రోడ్లు మొత్తం పూర్తి గొతుకులు అయిపోయాయి, ఎన్నిపూసలు అరిగిపోయి ఆపరేషన్ చేసుకుంటాను.
ఓకే,
ఇప్పుడు తీరా మోసి ఇప్పుడు ఎవడు ఆ బాధ్యత ఎవరు పడతాను? ఇప్పుడు ఆడు ఎంత ఇస్తే ఇప్పుడు నడు ఆపరేషన్ చేస్తే 1 లక్ష 2 లక్షలు అవుతుంది. ఎన్నిపూసలు అరిగిపోయి రోడ్లు బాగోక డెవలప్మెంట్ లేదు, రోడ్లు ఒకటి వేయలేదు.
ఓకే, రోడ్ల వల్ల అంటారు.
ఎలక్షన్ వస్తే రోడ్లు అయితే అన్నీ లేవు, రోడ్లు లేవు, నిత్యావసర రేట్లు పెరిగిపోయినాయి, రైతుకి గిట్టుబాటు ధర లేదు.
రోడ్లు ఒక్కటేనా?
తర్వాత ఒక సిమెంట్ కనుక్కో ఇల్లు కట్టుకుందంత సిమెంట్ రేటు పెరిగిపోయింది.
మేసి తాపి మేస్త్రి కూలి పెరిగిపోయినా తీరం ఇసుక చూస్తే బోల్డ్ అంత ఇసుక ఏం కానీ బోల్డ్ రేట్లు పెరిగిపోయి ఉన్నాయి. ఇసుక ఎన్నాలంటే 1000 రూపాయలు అయితే టాటర్స్కి వచ్చేది. ఇవాళ 6000 కానీ ఇసుక టాటర్స్ రావట్లేదు. అన్నీ పెరిగిపోయినాయి.
ఓకే.
తాగిపోతే వాడికి మందు కావాలంటే ఎన్నాళ్ళు 70 రూపాయలు చీప్ మందు ఉండేది. ఇవాళ 270 200 తీసుకుంటున్నారు. మేము పొద్దుల్లా కష్టపడి షాపు ఎన్నాళ్ళు తాగితే 70 రూపాయలు ఆగేది. ఇప్పుడు 270 200 కట్టడిపోతుంది షాపు వాడికి.
ఓకే, మందుల రేటు పెరిగాని వద్దనుకుంటున్నారా?
మందు రేటు పడిపోయింది, మందు రేటు పడిపోయింది. సుఖమే ఉంది
అదే మందు రేటు పడిపోయిందని వద్దనుకుంటున్నారా?
అంతే కదా. 170 రూపాయలు 270 రూపాయలు రేటునే 270 రూపాయలు చేసాడు మందు క్వాలిటీ చిన్న బాటిల్ చీప్ మందు, అది 270 చేసినాడు.
ఓకే.
గ్యాస్ పెరిగిపోయింది, నిత్యావసరాలు పెరిగిపోయినాయి, ఆయిల్ రేటు పెరిగిపోయింది, కరెంట్ బిల్లు ఇంచుమించు 5-6 సార్లు పెంచినారు. ఏది బాగాలేదు, ఏది బాగుంది?
ఓకే సరే సార్, మీకు ఎంపీగా పోటీ చేయబోతే ఎవరో తెలుసా బాబాయ్ గారు?
మాకు తెలిసి CMRamesh అని తెలిసిందే, మా లోకల్ కాదు, ఎక్కడ కడప నుంచి వచ్చినాడు.
మరి కాదు కదా, ఎలా?
ఈ లోకల్ ఇక్కడ క్యాండిడేట్ ఇప్పుడు ఈ లోకల్ పోటీ చేసి ఇది కడప రెడ్డిల మాట ఎంత ఆడి కూడా లోకల్ కానట్టు లెక్క. లోకల్ పోటీ చేసినా ఆ బూడిముత్తులు ఆడి కూడా ఎంఈసీ రెడ్డి లేకపోతే కడప వాళ్ళు పులివెందుల చెప్పిన మాట ఆడి అంటాడు. ఈ ఆ కడప నుంచి వచ్చినారు. మాకు లోకల్లో లోలు లేరు. ఎప్పుడు 15 సంవత్సరాలు విశాఖపట్నం కూడా అదే పరిస్థితి. ఇప్పుడు అంతా పైనుంచి వచ్చే చేస్తున్నారు తప్ప ఇక్కడ నుంచి వచ్చిన వాడు చేయలేదు.
మరి ఎంపీకి ఎవరికి వేయాలనుకుంటున్నారు?
ఎంపీకి వేయాలంటే మరి ఏడు చేస్తాం? సీఎం రమేష్కి వేస్తాం, మరి ఏడు చేస్తాం? లేదంటే మరి ఇది కూడా అంటగా మరి కడప రెడ్డిల మాట అంటే మరి ఆడి అదే మాట కదా, మరి ఇద్దరు అదే కదా. వాళ్ళతో పోల్చుకుని CMRamesh బెస్ట్ కదా. పోనీ ఏదో ఎందుకంటే మరి ఏదైనా కంపెనీ తెచ్చి పెడతాడని ఒక ఆశ అంతే.
ఎలా చెప్తున్నారు బెస్ట్ అని? ఈసారి ఓటు ఎవరికి వేయబోతున్నారు?
టీడీపీకి.
టీడీపీ. ఎందుకో తెలుసుకోవచ్చా?
టీడీపీ అధికారంలో బాగుంటుంది అనేసి, ప్రజలకి బాగుంటుంది అనేసి.
అందుకని వేయాలనుకుంటున్నారు. ఎందుకు గత ప్రభుత్వంలో మీకు ఎలాంటి అభివృద్ధి లేదంటారా?
అభివృద్ధి అంటే మా నియోజకవర్గానికి ఏ అభివృద్ధి లేదు.
నియోజకవర్గం.
మా ఎమ్మెల్యే ధర్మశ్రీ గారు ఏం చేయలేదు.
ఓకే, సో ఇప్పుడు ఎవరు ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు తెలుసా?
కేఎస్ఎన్ రాజు గారు
ఓకే, సో టీడీపీ నుంచి. సో మరి ఆయన ఆధ్వర్యంలో మీకు అభివృద్ధి జరుగుతుందా?
టీడీపీ నుంచి జరుగుతుంది. ఆల్రెడీ గత 2019లో గెలిచినప్పుడు అభివృద్ధి బాగా జరిగింది. ప్రతి ఏరియాకి సీసీ రోడ్లు, పైప్ లైన్లు. ఇప్పుడు ట్యాప్లు వేసారంటే ఆయన పైప్ లైన్ ఆయన అధికారంలో ఉన్నప్పుడే ప్రతి మండలాల్లో వాటిలో వాటర్ ట్యాంకులు కట్టించి మెయిన్ పైప్ లైన్ లాగడం, దాన్ని ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం రాగానే ట్యాప్లు వేసి దాన్ని ఏదో అలా అభివృద్ధి చేశారని చాలా చెప్పుకోవడం జరుగుతుంది.
ఓకే, వాళ్ళు చేయపని చేశారని చెప్తున్నారు.
ఇప్పుడు ట్యాప్లు వేసింది వాళ్ళే.
ఓకే.
అసలు మెయిన్ పైప్ లైన్ లాగింది అంతా చేసింది TDP government last time.
Okay, ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చారు కదా.
పథకాలు ఇచ్చారు. పథకాలని అన్ని పథకాలు కూడా ప్రజలకు అందేవన్నీ అనవసరమే. కొన్ని కొన్ని అవసరమైన ఉన్నాయి, కొన్ని అనవసరమైన ఉన్నాయి.
ఓకే, సో అయితే మీరు ఓటు అటు సైడ్ వేయాలనుకుంటున్నారు.
ఓట్స్ టీడీపీకి వేద్దాం అనుకుంటున్నాం.
సో ఇంకెలాంటి అభివృద్ధి లేదు మీ గ్రామం?
అభివృద్ధి లేదు అసలు. రోడ్ల పరిస్థితి అయితే మీరు చూసే ఉంటారు అందివే వచ్చినప్పుడు.
ఓకే,
రోడ్ల పరిస్థితి మాత్రం కూడా చాలా బాగోలేదు.
సో రోడ్లు ఒక్కటేనా ఇంకేమైనా ఉన్నాయా?
రోడ్లు అంటే ఇంకా మా టోటల్ ఆంధ్రప్రదేశ్లో అయితే జాబ్ అనేది పరిస్థితి ఏం లేదు.
జాబ్స్ ఏమైనా వచ్చాయా మీ సైడ్?
ఓన్లీ వాలంటీర్లే job. Inter, degree, BCom, BEd చూసుకున్నారు కూడా ఒక వాలంటీర్ చేయడం అంటే వాళ్ళకి అది సరిపోదు.
ఓకే, మీరేం చదువుకున్నారు?
నేనైతే 10th fail.
10th fail.
ఓకే.
ఒక ఎడ్యుకేషన్ పరంగా మనకు తెలియకపోయినా మన ఆ మాత్రం జనరల్ నాలెడ్జ్ ఉందని చెప్తున్నాం వాళ్ళకి.
ఆహా! ఓకే. ఓకే.
ఒక వాలంటీర్ బీకామ్ బీఈడీ తర్వాత డిగ్రీ ఫైనల్ ఇయర్ చేసిన అందరికీ ఒక వాలంటీర్ ఉద్యోగం అనేది కరెక్ట్ కాదు కదా.
హ్మ్. హ్మ్.
ఇంత ఎన్నో తీసుకొస్తానన్నారు, ఒకటి కనీసం ఏది కూడా తీసుకురాలి.
హ్మ్. ఓకే. ఈసారి మీకు ఎంపీగా ఎవరొస్తున్నారో తెలుసా అండి?
ఎంపీకి CmRamesh
సో మరి ఆయన కూడా అందరికి సుపరిచితులైతే కాదు.
సుపరిచితులు అయితే కాదు, బీజేపీ పొత్తు మీద.
ఆయన నుంచి మీకు అభివృద్ధి జరుగుతుంది అని చెప్పేసి మీకు
అంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆయన నిలబడడం వల్ల రేపు ఉదయం టీడీపీ గవర్నమెంట్లోకి అధికారం వస్తే ఆయన ద్వారా కొన్ని పథకాలు అవుతాయనేసి మేము బీజేపీకి సపోర్ట్ చేయడం జరుగుతుంది.
హ్మ్. తాతగారు, ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
కేసన్ రాజు గారికి అండి.
హ్మ్?
కేసన్ రాజు గారికి.
ఎందుకు?
టీడీపీ.
టీడీపీనా?
అతను ఇంతకుముందు చేసినారు, ప్రభుత్వం బాగుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న ఒకసారి ఓడిపోయాడు.
హ్మ్.
ఓడిపోతే రోడ్లన్నీ కూడా తవ్వేశారు,
హ్మ్. హ్మ్.
పొలాలన్నీ కూడా ఇంటికో కొల చేసినారు.
హ్మ్.
ఇప్పుడు ఇది వచ్చి ఇంటికో కొల చేసినా సరే రోడ్లు లేవు, ప్రతి ఒక్క రోడ్డు కూడా పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆరంభ రోడ్లన్నీ కూడా ఏ రోడ్డు చూడండి సరే అన్ని గాతల గోతులే, రోడ్లు బాగోలేదు.
హ్మ్. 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 హ్మ్.
అంచేత మరి ఇంత మారితే ఏముంటుంది అనేసి చూద్దాము.
హ్మ్. హ్మ్. మరి టీడీపీకి వేస్తే అభివృద్ధి వస్తుందా?
అభివృద్ధి వస్తుందా ఎంత మంచోడని
హ్మ్. హ్మ్.
టీడీపీ వస్తుంది అనేసి మేము ఎలా ఉంటామో నాకు తెలియదు అనుకోండి.
హ్మ్.
ఇక్కడ మరి ఎత్తు మంచోడు.
ఓకే. సో మరి గత ప్రభుత్వం జగన్ పరిపాలనలో మీకు ఎలాంటి అభివృద్ధి జరగలేదా మీ ఊరికి?
అభివృద్ధి అంటే ఏంటండి?
హ్మ్.
అభివృద్ధి జరగడం ఏంటంటే ఇంటికో కొలా చేసినారు అంతే.
హ్మ్. అంతే. రోడ్లు అవేం లేవంటారు.
రోడ్లు ఏమీ లేవు, ఉన్న రోడ్లు కూడా తవ్వారు.
హ్మ్. హ్మ్.
ఉన్న రోడ్లు కూడా పంచాయతీ రోడ్లన్నీ కూడా తవ్వేసి కొలా చేసినారు.
హ్మ్. హ్మ్.
ఇంటికో కొలా చేసిన మంచిదే.
హ్మ్.
రోడ్లు తవ్విన రోడ్లు ఏం చేయలేదు.
హ్మ్.
ఆరంభ రోడ్లు ఏ రోడ్లు ఏ ఊరు వెళ్తానే సరే గాతల గోతులే కానీ ఇప్పటికి వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచిగా పింఛన్లు అంతే, పింఛన్లు అందరూ పథకాలు
పింఛన్లు అవన్నీ వస్తున్నాయా సరిగ్గానే? హ్మ్. సంక్షేమ పథకాలు అవన్నీ అందుతున్నాయా? హ్మ్.
కొంత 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 దానికి ఏం చేస్తాడండి?
హ్మ్.
అతను ఏడు చేస్తాడు, ఎవడో చేస్తాడు, ఇచ్చేవాళ్ళు ఇవ్వకపోతే ఏడు చేస్తాడు?
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అది ఇచ్చే నాయకులు ఉన్నారు కదా, ఆ నాయకులు వాళ్ళ చెప్పిన ఇన్నోళ్ళకే ఇస్తారు.
హ్మ్. ఓకే. సరే తాతగారు.
ఏదో చెప్పినారంటే అలా సరిపెట్టేస్తారు.
హ్మ్. ఓకే. సార్, మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
టీడీపీకి వేద్దాం అనుకున్నాను.
ఎందుకు?
అంటే అభివృద్ధి బాగుంటుందని వేస్తాం.
అభివృద్ధి బాగుంటుంది అని. అంటే అభివృద్ధి టీడీపీలో బాగుంది అంటున్నారు. అయితే గత వైసీపీలో ఎలాంటి అభివృద్ధి లేదా?
అభివృద్ధి లేదు, చాలా ఇబ్బందులు పడ్డామండి.
ఓకే. ఏ రకమైన ఇబ్బందులు?
అంటే నిత్యావసర సరుకులు అటు రేట్లు పెంచడం, అన్నీ లేనిపోని ఇబ్బందులు పెట్టడం అంటే జరుగుతుందండి.
హ్మ్. ఓకే. సో ఇంకే రకమైన ఇబ్బందులు?
ఇంకా అవేనండి, రోడ్లు బాగుపోవడం, కదా లేనిపోయిన ఛార్జీలు,
హ్మ్. అదే వైసీపీ వచ్చిన దగ్గర నుంచి ఎలాంటి అభివృద్ధి లేదు అని అంటారా?
కరెంటు బిల్లు పెంచేయడం అన్నీ జరుగుతున్న టీడీపీని ఎంచుకుంటాను.
ఓకే, అందుకని టీడీపీ ఎంచుకున్నారు.
టీడీపీ
ఓకే, టీడీపీ వచ్చిన తర్వాత మరి అభివృద్ధి జరుగుతుంది అంటారా?
జరుగుతుందండి. గత ప్రభుత్వంలో జరిగింది కాబట్టి ఇప్పుడు జరుగుతుందండి.
ఓకే, సో ఇంకా మరి సంక్షేమ పథకాలు కావచ్చు, ఇవన్నీ కూడా అందించారు కదా.
పథకాలంటే ఆ పార్టీ వాళ్ళకి అంతండి.
ఆ రకంగా చూసుకుంటే మీకు మేలు చేసినట్టే కదా.
పథకాలంటే ఎవరికో అందిన వాళ్ళకి అందుతుంది, ఆ పార్టీ వాళ్ళకి అందుతున్నాయి.
ఓకే, ఆహా, పార్టీ వాళ్ళకి అందుతుందంట.
ఆ మిగతా పార్టీ వాళ్ళకి అందుతున్నాయి, అందరికీ చేయలేదు, అది
ఓకే, చేయలేదు. సో మీరేం చేస్తుంటారు?
మేము వ్యవసాయం చేస్తామండి.
వ్యవసాయం. మరి రైతు బంధు అందిందా?
మాకు ఏ లేదండి, రాలేదండి, అందలేదండి.
అందలేదు. సో మరి ఇల్లు ఇచ్చారు, ఇల్లు అందా?
ఇల్లు అవ్వాలి, అవ్వలేదు, లేదండి.
లేదు, అవ్వలేదు. ఇల్లు ఒక్క అమ్మఒడి మాత్రమే వచ్చింది అంతే.
ఒక అమ్మఒడి ఒకటి వస్తుందండి మాకు, ఇస్తున్నారు. అది పిల్లలు ఉన్నారు, ఇస్తున్నారండి.
సో ఎంపీ ఎవరో తెలుసా ఈసారి?
ఎంపీ అండి ఈ CmRamesh అండి.
ఓకే, తెలుసు. మరి ఆయనని యాక్సెప్ట్ చేస్తారా?
చేస్తామండి.
సో మరి ఎలా, ఆయన కూడా కొత్త కాబట్టి ఆయన అభివృద్ధి చేస్తాడని ఎలా నమ్ముతున్నారు?
అంటే సెంట్రల్ గవర్నమెంట్ మీద అతను తెస్తాడని ఒక నమ్మకం ఉందండి.
ఓకే, అందుకు ఆయన కోటేస్తారు. అమ్మా, ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు మీరు?
మేము వీళ్ళకి వాళ్ళకి వెయ్యాలనేసి మేము అనుకోలేదు. ఆ సమస్య గురించి మేము మాట్లాడటానికి కూడా రూల్ లేదు. కానీ మా పిల్లల గురించి మేము మాట్లాడుకుంటాం, మా కుటుంబం గురించి.
ఓకే, చెప్పండి ఏంటమ్మా?
ఏంటంటే కూలి పని చేసుకున్న ఒక కుటుంబం, ఎన్నో బాధలు పడి ఒంటరిగా ఉండి ఆడదాన్ని, ఇద్దరు బాబులు ఒక పాప, కానీ వాళ్ళు బాగానే చదివించుకున్నాం. ఏ కూలి పని చేసుకొని చదివించుకున్నాం. మొన్నటి వరకు కూడా ఇంట్లోనే చదువుకొని ఉండేవారు
ఓకే.
పిల్లలు. వాళ్ళకు ఉద్యోగం లేకుండా పోయాయి. మొన్నటితోటి మనసు ఇరిగిపోయింది పిల్లలకి, పిచ్చిలై రోడ్లు పడిపోయారు.
ఓకే.
బట్టలు పట్టుకొని ఇంట్లో నుంచి బట్టలు పట్టుకొని డిఎస్సి తీశారు.
ఓకే, డిఎస్సి తీసేశారు.
తీశారు. అవి పోస్ట్ మార్టం చేసేసారు. మరి చేసినంతలో పిల్లలకు మనసు విరిగిపోయి బట్టలు పట్టుకొని వెళ్ళిపోయారు. ఏ కూలి పని చేసుకొని బతుకుదాం అలాగనేసి. అది పద్ధతి కాదు కదా. ఇంట్లో ఎంత నరకం అనుభవిస్తున్నాం మేము, చాలా ఇబ్బందులు చూస్తే కూలి పని చేసుకొని బతుకుతున్నాం మేము. ఇచ్చినవి సరిపోవు కదా, రోజుకు 300 ఇస్తారు, సరిపోతాయా? పిల్లలకి జాబులు వస్తే ఆ పిల్లల మీద ఆధారం మీద మేము బతుకుదాం అనేసి ఇంట్లో ఫ్యామిలీ ఎంతో ఆశలు పడి ఉన్నాం. ఇలా జరిగింది,
ఓకే, పోస్టింగ్లన్నీ తీసేశారంటారు.
తీసేశారు. ఇది పద్ధతి కాదు.
ఓకే.
ఎన్ని బాధలు పడుతున్నా, ఎంత అంటే చచ్చిపోవాలా అని అనిపిస్తుంది కుటుంబంలోనూ.
ఓకే.
కానీ కష్టపడి చదివించడానికి ఇద్దరు కొడుక్కి ఏదో ప్రైవేట్గా జాబ్ చేసుకుంటా పెద్ద బాబుకి
ఇద్దరు కొడుకులకమ్మా? ఓకే.
ఏదో చచ్చిపోవాలా అనిపిస్తుంది. కానీ పిల్లలు భవిష్యత్తులో అలా పాడైపోతే మాకు కష్టపడి కూలి పనికి వెళ్ళి తెచ్చి పెట్టి పెంచి చదివించి చదువుకోమంటున్నారు, అన్ని విధాలుగా చూస్తున్నారు పిల్లల భవిష్యత్తు. మనకు 10 రూపాయలు 3000 పెన్షన్ వస్తుంది, అవి ఇస్తే మన వల్ల ఆ పిల్లలు బతుకుతారా, పిల్లల వల్ల మనం బతుకుతామా చెప్పండి? పిల్లల వల్ల కదా, పిల్లలకి జాబులు వస్తే ఆ పిల్లల వల్ల కదా మనం బతుకుతాము, మేము బతికేది.
పిల్లల వల్ల బతుకుతాం.
అది కూడా లేకుండా చేసాడు.
ఓకే, ఒక జాబ్ పరంగానేమో ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయండి?
ఇంకేటంట, బోల్డ్ ఇబ్బందులు ఉంటాయి ఇంట్లోనూ, బోల్డ్ ఇబ్బందులు ఉంటాయి. ఇంకా అవన్నీ చెప్పుకోవడానికి కూడా సిగ్గే.
ఓకే, మీ గ్రామానికి
లక్ష ఇచ్చినా సరే సరిపోవు.
ఎలాంటి అభివృద్ధి ఉంది?
గ్రామానికంటే ఇంకా అవన్నీ మామూలుగా చేస్తారు కదండి. ఇంకా అవన్నీ మనం మాట్లాడినా వేస్టే.